పల్లవి అరేంజ్ చేసిన మనుషులైతే పల్లవి దగ్గరికి వస్తూ ఉంటారు. అలా పల్లవి దగ్గరికి వచ్చేసి, మేడం మీరు చెప్పినట్లుగా బాంబు పెట్టామని అనౌన్స్మెంట్ చేపించాము. ఇక మీరు చెప్పింది చేశాం కాబట్టి మా అమౌంట్ మాకు ఇవ్వండి, మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం అని అయితే అనేస్తూ ఉంటారు. ఆ మాటలన్నీ అవని అయితే దూరం నుంచి వింటూ ఉంటుంది. ఇక పల్లవి అయితే వాళ్ళకి అమౌంట్ ఇవ్వడం చూస్తూ ఉంటుంది. అలా పల్లవి అయితే సరే మీరు ప్లాన్ ఫస్ట్ది ఫెయిల్ అయినా సెకండ్ది అయితే వర్కౌట్ అయింది అని చెప్పేసి పల్లవి అయితే రౌడీలకి డబ్బులు ఇస్తూ ఉంటుంది. అలా పల్లవి అరేంజ్ చేసిన వాళ్ళకి డబ్బులు ఇస్తూ ఉండగా అవని అక్కడికి వచ్చి పల్లవి చెయ్యి అయితే పట్టుకుంటూ ఉంటుంది. అలా పల్లవి చేయి పట్టుకోగానే పల్లవి అయితే ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఎవరిది అనేది చూసి షాక్ అవుతూ ఉంటుంది. ఇక పల్లవి అయితే నవ్వుతూ డబ్బులు ఇచ్చేసరికి ఎవరు ఇలా వచ్చి నన్ను చేయి పట్టుకున్నారు అని చూసేసరికి అవనిని చూసి ఒక్కసారిగా పల్లవి అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. అసలు ఏమైంది అని అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇక అవని అయితే ఏం చేస్తున్నావు, ఇదంతా నువ్వే చేస్తున్నావని నాకు తెలుసు అని చెప్పేసి చెంప చెల్లుమనిపిస్తూ ఉంటుంది పల్లవిని. అలా పల్లవిని కొట్టగానే అక్కడ ఉన్న మనుషులు అయితే భయపడిపోతూ ఉంటారు. ఎవరిది అసలు ఇప్పుడు ఏంటి అని అయితే అనుకుంటూ ఉంటారు. అలా అనగానే ఒకసారిగా పల్లవి అయితే ఇదంతా నువ్వే చేసావా, కళ్యాణంకి అందరినీ ఒప్పించి ఇప్పుడేంచి కళ్యాణం ఆగేలా చేస్తావా, ఇది ఎలాగైనా కళ్యాణం జరగాలి, నువ్వు కళ్యాణం జరగకుండా చేసావో నేను నీ గురించి మొత్తం చెప్పేస్తాను అని అయితే పల్లవికి అయితే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, ఖచ్చితంగా ఈ కళ్యాణం జరగాలి, ఇది నువ్వు కళ్యాణంకి నాకు తెలియకుండానే రౌడీలు పెట్టి కళ్యాణం జరగకుండా చేస్తున్నావు, నీ గురించి తెలిసి నిన్ను నేను తక్కువగా అంచనా వేయను కదా, అందుకే నిన్ను ఫాలో అవుతూ వచ్చాను, నువ్వు ఈ కళ్యాణం జరగకపోతే నీ బండారం ఇప్పుడే అందరి ముందు బయట పెడతాను అని చెప్పేసి పల్లవి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. అదేం లేదక్క, ఇగో నేను ఇప్పుడే వెళ్తాను, ఇప్పుడే వెళ్ళి నేను ఖచ్చితంగా కళ్యాణం జరిగేలా చేస్తాను, ఆ అరేంజ్మెంట్స్ చూస్తాను, నువ్వు కొంచెం ఆగాక అని చెప్పేసి పల్లవి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా వెళ్ళగానే రౌడీలు కలిసి అయితే పల్లవి చాలా అవని అయితే చాలా సీరియస్గా చూస్తూ ఉంటుంది. అలా అవని ముఖం తిప్పుకోగానే రౌడీలు అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అది చూసి అవని అలా చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. ఇది కానీ జరగకపోతే పల్లవికి నిజంగా సరైన బుద్ధి చెప్పాలి అని అయితే అవని అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది.